Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసండి, ఆనియన్స్ మనం కట్ చేసేటప్పుడు కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి కదండి. అలా కళ్ళల్లో నుంచి నీళ్ళు రాకుండా ఉండాలి అంటే కొంచెం వెనిగరు చాపింగ్ బోర్డు పైన వేసుకొని ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కానీ కట్ చేస్తే మన కళ్ళల్లో అయితే నీళ్ళు రావన్నమాట. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా మనము ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, చింతపండు మనము బయట పెట్టుకున్నప్పుడు అందులో అయితే పురుగు పడుతుంది కదండి. అలా పురుగు పడకుండా ఉండాలి అంటే ఎండుమిరపకాయలో ఉన్న సీడ్స్ని ఆ చింతపండులో వేసి స్టోర్ చేసుకుంటే అండి పురుగు అనేది చింతపండుకి పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి, ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, వీక్లీ వన్స్ మనము దువ్వెనల్ని క్లీన్ చేస్తూ ఉంటాము. అలా ఒక్కొక్కసారి వాటర్ వేసి ఏదైనా లిక్విడ్ వేసి క్లీన్ చేసేంత టైం ఉండదన్నమాట. అది తెమ్మంతా ఆరిపోయి ఇంకా కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది కదండి. అలా కాకుండా మన ఇంట్లో ఉన్న కొంచెం రాగి పిండి కానీ గోధుమ పిండి కానీ అలాగే బియ్యం పిండి కానీ ఏదైనా కొంచెము ఈ విధంగా వేసుకొని ఓల్డ్ బ్రష్తో కానీ ఈ విధంగా క్లీన్ చేసుకుంటే అండి చాలా క్లీన్గా అయిపోతాయి. అంతేకాకుండా దువ్వెన ఇంకా తెమ్మ కూడా ఉండదన్నమాట. ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా చాలా యూజ్ అవుతుంది వర్కింగ్ ఉమెన్స్కి. మరొక టిప్పు వచ్చేసండి, మనము పెట్టికోట్స్కి దారం అనేది ఎక్కించుకుంటూ ఉంటాం కదండి. నార్మల్గా అందరూ వచ్చేసి సేఫ్టీ పిన్తో ఎక్కించుకుంటూ ఉంటారనమాట. అలాంటి సేఫ్టీ పిన్తో మనము ఆ దారం అనేది ఎక్కించుకునేటప్పుడు అది జారిపోతుంది, ఊడిపోతుంది కూడా. నిదానంగా ఎక్కించాల్సి వస్తుందండి. చాలా ఈజీగా ఒక్క నిమిషం కూడా అవ్వకుండానే తొందరగా మనము పెట్టికోట్కి దారం ఎక్కించాలి అంటే అందరి ఇళ్ళల్లో పెన్స్ అయితే ఉండనే ఉంటాయి కదండి. ఆ పెన్నకైతే ఈ దారాన్ని గుచ్చేసి ఈ విధంగా క్యాప్ లోపలికి పెట్టేసి ఇప్పుడైతే మనము పెట్టికోట్ లోపలికి ఈ విధంగా అయితే పెన్నని దూర్చేయాలండి. ఒకే ఒక్క నిమిషం కూడా పట్టదనమాట. చాలా ఈజీగా మనం తొందరగా అండి చకచక అయితే ఈ దీనికి మనము దారం అయితే ఎక్కించేయచ్చు అనమాట. ఇక్కడ చూడండి వీడియోలో ఎంత ఈజీగా నేను దారాన్ని ఎక్కిచ్చేసాను. అసలు క్షణాల్లో అయిపోతాయండి మన పనులు కూడాను. ఒక్కొక్కసారి మన దగ్గర సేఫ్టీ పిన్ కూడా ఉండదు. పెన్ అయితే అందరి ఇళ్ళల్లో అవైలబుల్గా ఉంటుంది, ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, తెల్లగడ్డలు మనం ఒలుచుకున్న తర్వాత ఈ తెల్లగడ్డ పొట్టునైతే మనము పడేస్తూ ఉంటామండి. అలా తెల్లగడ్డ పొట్టును పడేయకుండా ఈ మధ్య తెల్లగడ్డలకి అలాగే అల్లంకి మనకైతే ఇలాంటి బ్యాగులు ఇస్తున్నారండి. ఇలాంటి బ్యాగ్ తీసుకొని ఈ బ్యాగ్ లోపలైతే ఈ తెల్లగడ్డ పొట్టు అంతా మనము వేసేసుకోవాలండి.
తెల్లగడ్డ పొట్టుని మనము చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. చాలా వీడియోస్లో మనం చూసే ఉన్నామన్నమాట. ఈ విధంగా ఈ బ్యాగులోకి మొత్తం తెల్లగడ్డ పొట్టంతా వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఈ విధంగా ఇలా లాగేసేయాలండి. చూడండి, ఇప్పుడైతే మనకి క్లోజ్ అయిపోతుంది అనమాట. క్లోజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే పైన ఈ విధంగా అయితే ముడి పెట్టేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఈ బ్యాగ్ని తీసుకెళ్ళి మనము సింక్ దగ్గర కానీ కిటికీ దగ్గర కానీ తగిలించుకోవాలండి. సింక్ దగ్గర మనకి ఎక్కువ బల్లులు కాక్రోచెస్ వస్తూ ఉంటాయి కదండి. అలా రాకుండా ఉండాలి అంటే సింక్ దగ్గర ఇలా తెల్లగడ్డ పొట్టు బ్యాగ్ని అయితే తగిలించుకుంటే సరిపోతుందండి. ఇంకా సింక్లో నుంచి కూడా మనకి బల్లులు ఇంకా కాక్రోచెస్ వస్తూ ఉంటాయి. ఒక తెల్లగడ్డ పొట్టు అక్కడ వేసుకుంటే రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, మనకి బట్టల పైన అప్పుడప్పుడు ఆయిల్ అనేది పడుతూనే ఉంటుందండి. పడినప్పుడు దీన్ని మనం క్లీన్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటాము. గంటలు గంటల సమయం అయితే పడుతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏదైనా సరే ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ తీసుకోండి. మొహానికి పూసుకునే పౌడర్ ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది కదా, ఆ పౌడర్ తీసుకొని ఎక్కడైతే ఆయిల్ పడిందో అక్కడ ఫుల్గా ఈ విధంగా పౌడర్ని వేసేయాలండి. మొత్తం వేసేసి ఒక పది పదహైదు నిమిషాలు అలా వదిలేయాలన్నమాట. అలా వదిలేసినప్పుడు ఆ పౌడర్ అంతా పీల్ చేసుకుంటుంది ఆయిల్ని. తర్వాత ఒక స్పూన్ లాంటిది కానీ ఈ విధంగా గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటెని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే చేయాలండి. ఈ విధంగా చేయడం వల్ల ఆల్మోస్ట్ అయితే ఆయిల్ అయితే పోతుందండి. దాని తర్వాత మనం యూజ్ చేసే తలకి యూజ్ చేసే షాంపూ ఏదైనా ఈ డ్రెస్ పైన వేసుకొని వాష్ చేసుకుంటే అండి మొత్తం పోతుందన్నమాట, కొంచెం కూడా ఉండదు. కొత్త బట్టలే కానీ పాత బట్టలే కానీ ఏదైనా సరే అండి, మనకు నచ్చిన బట్టల పైన ఆయిల్ అనేది పడింది అనుకోండి, అప్పుడైతే బాగా టెన్షన్ వచ్చేస్తుంది, ఎప్పుడు పోతుంది ఏంటి అని. అలాంటప్పుడు ఏమీ భయపడకుండా ఈ విధంగా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి ఈ టిప్ వచ్చేసి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మంచినీళ్ళతో అయితే క్లీన్ చేసేసుకోండి. ఇంకైతే ఆ మరకంతా పోయి ఉంటుంది. నేను వాష్ చేసేసి ఇప్పుడు ఎండలో కూడా ఎండబెట్టానండి. చూడండి, అస్సలు మరక అనేది ఆయిల్ మరక మనకి కనిపించనే కనిపించట్లేదు, చూస్తున్నారు కదా. ట్రై చేయండి, ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ అండి, ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. వాళ్ళు బట్టల పైన పెన్నా ఇంక్ అయితే గీక్కొని వస్తూ ఉంటారండి ఇంటికి. దాన్ని మనం పోగొట్టడానికి చాలా కష్టపడుతూ ఉంటామన్నమాట. అలా ఎక్కువ కష్టపడకుండా ఈజీగా దీన్ని క్లీన్ చేసుకోవచ్చండి. కొంచెం అంటే కొంచెము డెటాల్ వేసుకొని ఏదైనా సరే ఓల్డ్ బ్రష్తో ఈ విధంగా మనము బ్రష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట, మొత్తము పోతుంది.
కొన్ని tips మన కళ్ళకే నమ్మడానికి చాలా.
ఇదిగా ఉంటుందండి, నమ్మలేకపోతామన్నమాట. అలా ఉంటుందన్నమాట ఇది కూడాను. చూడండి, మీకు అలా నేను బ్రష్ చేస్తూ ఉండగానే పోయింది. అసలు కొంచెం అంటే కొంచెం కూడా కనిపించడం లేదనమాట. మీరు గమనిస్తూ ఉంటే అర్థమవుతుంది. ఇప్పుడు వాటర్తో నార్మల్గా వాష్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే ఏదైనా షాంపూ కానీ ఏదైనా లిక్విడ్ వేసుకొని కూడా క్లీన్ చేసుకోవచ్చు. సోప్ పెట్టి కూడాను ఏమీ అవసరం లేదండి. నార్మల్ వాటర్తో క్లీన్ చేసినా కూడా మనకి మరక అనేది కనిపించనే కనిపించదు అనమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి.
పెన్న మరక అనేది మనకి అసలు కనిపించట్లేదు కదండి. స్కూల్ పిల్లలు డ్రెస్సెస్ అయితే ఎక్కువగా పెన్నా ఇంకులతో నిండిపోతూ ఉంటాయి. ఈ విధంగా ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ tips అండి. ఒక్కొక్కసారి మనకి ఇంట్లో మస్కిటోస్ ఎక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు కొంచెం వ్యాజ్లిన్ అనేది కడ్డీకి, అంటే దేవుడికి వెలిగించే కడ్డీ ఉంటుంది కదండి, ఆ కడ్డీకి వ్యాజ్లిన్ కొంచెం తీసుకొని ఈ విధంగా అప్లై చేసేయాలన్నమాట.
ఇప్పుడైతే కడ్డీని వెలిగించుకోవాలండి. ఈ విధంగా వెలిగించుకోవడం వల్ల ఇంట్లోకి దోమలు అనేటివి రాకుండా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ అయితే బాగా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.